రా నొక్కుబే. రేయ్ డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి.
అయ్యా, అటాగేనండి.
ఎరా, సొరచేపతో ఫైట్ చేసావంట కదా, చెయ్యక చేస్తావా? సరుకు వదిలేసి వస్తే ఇక్కడ చేస్తావు కదా.
నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి.
ఎందుకురా?
మా చెల్లి
పెద్దదైందా?
కాదండి.
అవ్వలేదా? సరే, అయ్యాక చెప్పు, వస్తా.
నీకు కావలసినంత ఇస్తా, పోరా.
మొన్న ఈ మధ్య చూసా, గుంట మంచి పొంగు మీద ఉంది. ఏంట్రా సౌండ్? చేతికి నోరొచ్చింది, కళ్ళకి రంగొచ్చింది, చావు కళ. ఆ?
రేయ్, ఏంట్రా పెద్ద మనగాన్ని అనుకుంటావా? నడు, చెప్తుంటే అర్థం అవట్లేదా? అరే చెప్పింది నీకే, నడు. అరే నడవమంటుంటే ఏరా కొత్తగా అడుగుతావేంట్రా? నీ బాబు గారు సొమ్ముంది అనుకుంటున్నావా? ఇక్కడ ఏరగా వస్తా అనుకుంటారా డబ్బులు? తీసుకో, నడు. రేయ్, చెప్తుంటే అర్థం కావట్లేదా? పద.
రేయ్, నీళ్లలో చాప అనుకున్నావేంట్రా? కాట్రాజ్, కర్ర కర్ర నవిలూసేస్తా నీ అయ్యా.
నువ్వెంత అరిసినా ఆడి కళ్ళలో భయమే లేదేటి?